బయట బాల్కనీలో దర్శన్ ఒక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వస్తుంది అనన్య. అది మరిది గారు మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే చెప్పండి చెప్పండి వదిన అని చెప్పి అంటూ ఉంటాడు దర్శన్. ఇక అప్పుడే పైనుంచి మాటలు వింటూ ఉంటుందన్నమాట ఆనంద భైరవి. ఇక ఇటు అనన్య అంటుంది, మా చెల్లెలు మొత్తం మీ మధ్యలో జరిగింది మొత్తం చెప్పింది, మీ ఇద్దరు సఖ్యతగా లేరు కదా అని చెప్పి అనగానే చెప్పేసిందా, మొత్తం చెప్పిందా, నేను సమీరాని లవ్ చేసిన విషయం కూడా చెప్పింది కదా, అసలు తను చేసిన మోసం గురించి చెప్పలేదా, పెళ్ళికి ముందే చెప్పాను నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను ప్రేమించాను అని చెప్పి, నాకు మాట ఇచ్చింది పెళ్ళి ఆపుతానని, కానీ ఆపిందా, ఆపలేదు, తను నన్ను మోసం చేసింది, అసలు నిన్నటికి నిన్న సమీరా చావు బతుకుల్లో ఉంది, ఆఖరి నిమిషంలో నన్ను చూడాలనుకుంది అని చెప్పి తనకి తెలిసినా కూడా నాకు చెప్పలేదు, నా దగ్గర దాచింది అని చెప్పి ఇదంతా దర్శన్ చెప్తూ ఉంటే ఇక అటు మా చెల్లెలు కూడా సంతోషంగా లేదు, మీరు కూడా సంతోషంగా లేరు, అలాంటప్పుడు ఎందుకు డివోర్స్ చేసేసుకోవచ్చు కదా, కలిసి ఇలాగా గొడవ పడుతూ దూరంగా ఉండే కన్నా విడిపోవచ్చు కదా అన్నట్టుగా అనన్య సలహా ఇస్తూ ఉంటే ఆనంద భైరవి షాక్ అవుతుంది. ఇదేంటి అనన్య ఇలా చెప్తుంది అన్నట్టుగా. ఇటుపక్క ఇక దర్శన్ నిజమే కదా అన్నట్టుగా ఆలోచనలో పడతాడు. మరోపక్క ఇక అనన్య తన రూమ్లోకి వచ్చి వాళ్ళమ్మ కాంచనకు ఫోన్ చేస్తుంది. చెప్పమ్మి ఏమన్నాడా దర్శన్ అనగానే, నా ప్లాను అమలు చేస్తున్నానమ్మా, నేను ఆ దర్శన్కి నేను ఐడియా ఇచ్చాను, ఇద్దరు కలిసి ఉండి ఇలా గొడవ పడే కన్నా విడిపోవచ్చు కదా, ఎంచక్క డైవర్స్ తీసుకోవచ్చు కదా అని చెప్పి చెప్పాను. మరి ఆ మాటకి దర్శన్ ఏమన్నాడు అని కాంచన అంటూ ఉంటే ఆలోచనలో పడ్డాడమ్మా, నేను గనుక నా అనుకున్నది జరిగిందంటే ఇక సగం పని అయిపోయినట్టే అమ్మా, ఇక ఈ ఇంట్లో నేనే చక్రం తిప్పుతాను అని చెప్పి అంటూ ఉంటుంది అనన్య. ఆ మాట ఇక అనన్య రూమ్ బయట నించొని మొత్తం అంతా వినేస్తుంది ఆనంద భైరవి. ఇక మరి ఆనంద భైరవి ఇటు అనన్య కుట్రని మొత్తం తెలుసుకుంది కాబట్టి మరి కమింగ్ ఎపిసోడ్లో దర్శన్ని శరణ్యని ఎలా కలపబోతుంది ఆనంద భైరవి అనేది తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.